Hai friends, dandalu. ఇది ఊటీనో కొడైకెనాల్లో కాదు, మా ఆనేగల్లు కొత్తపల్లిలో దిగూరుగడ్డ. దిగూరుగడ్డలో ఈ సొగుడు గింజల కాలం వస్తే మనకి ఇట్లే ఉంటుందప్ప. ఎప్పుడు మంచు వాన కురిసినట్లు కురుస్తూనే ఉంటుంది. ఈ బిడ్డప్ప సింతమాన్లు దిగూరుగడ్డలో. ఈ శివరాత్రి కాలం గంట ఇంక సింతకాయలు ఏరి, కానకాయలు సింతకాయలు కూడేసి అవట్ల అమ్మి మేమంతా పర్సలకు పోయేది వాడికే. రాక్ చేనులో పుడిచిన మిరప చెట్లు, నేను పుడిచిన సీతాఫలం చెట్లు. ఇదేనప్ప అనప చెట్లు, సొగుడు గింజలు అంటాం కదా. ఈ కొరతకి దానికి పులుగుంటుంది. అదంతా మందు కొడితే గన మనకి మంచి అనపకాయలు అవుతుంది. అనపకాయలంతా పెరికినప్పుడు అనపకాయలను ఉడికేసుకుని తింటే బాగుంటుంది. అనపకాయల గింజల పులుసు చేస్తే బాగుంటుంది. అనప తట్లు, వీటిని తట్లు అంటామప్ప పింజల్ని. ఈ తట్ల పల్లెం చేస్తే, ఉప్పు నీళ్ళు చేస్తే భలే బాగా రుచిగా ఉంటుంది. పితికి బేల చేస్తే భలే రుచి. పితికి బేల బెల్లం వేస్తే ఇంకా వాళ్ళ అప్పనికి భలే రుచి. ఇదంతా అయినాక ఇంకా కాయలు పండ్లయ్యి గింజలు బుర్రలు తీడతాము. బుర్రలు తీడింది అయిన మిట్క ఆ గింజల్ని ఎండేసి ఆ గింజలంతా బేలగా కొట్టుకుంటే ఇంక కాలం పుల్లు మాకు గింజలు కొదవ ఉండేలేదు. ఎప్పుడు చూడు నేను గింజల పులుసు, బేల చారు, కూరకు బేల మిరుము, వంకాయ బేల మిరుము, ఉర్లగడ్డ బేల మిరుము ఇట్లా చెప్పుకుంటానే ఉంటాం. ఎలా అంటే మాకు అన్ని విధాలుగా అండాదండ ఈ అనప చెట్లేనప్ప. ఈ సొగుడు గింజల కాలంలో అనపకాయ ఉన్నంత ఆనందము మాకు యావది ఇచ్చేలే. ఇంకా మాకు ఇప్పుడు మకర సంక్రాంతి వస్తుంది, అందరికీ వస్తుంది కదా సంక్రాంతి పండుగ. మకర సంక్రాంతి నాడు మా డెంకణీకోట తాలూకాల మేము సంక్రాంతి పండుగ చేసేయలేదు. మకర సంక్రాంతి అయిన మిటక అడవి ముత్తప్ప గుడికి పోయి పూజలు చేసుకుని ఒక శనివారం వచ్చిన మిటక డేట్ పెట్టుకుంటాం. ఆ శనివారం అయినాక బేస్తవారం నాడు మా ఊర్లో పండుగ వస్తుంది. ఆ పండుగకి మేము సంక్రాంతి ఎద్దులు ఈడ్చే పండుగ చేసేది. ఇంకా మకర సంక్రాంతి నాడు ఈ కుక్కు తులసి ఉంది చూడండి, చేనులో ఉంటుంది. ఈ కుక్కు తులసి, ఈ అనపకాయలు, శనక్కాయలు వేసి ఉడికేస్తాం. ఉడికేసుకొని ఆ పొద్దు రాత్రి సందు చూస్తాం దీంట్లో యాపక్కప్ప సంకుడు పుడతా ఉన్నాడు, సంకుడు యాపక్క పుట్టినాడు అని చూసి మేము ఈ కుక్కు తులసాకు, శనక్కాయలు, అనపకాయలు తింటాం. ఇప్పుడు కూడా మీరు ఎవరైనా అనపకాయలు ఉడికేసుకొని తినాలంటే ఎవడైనా ఉడికేసుకొని తినవచ్చు. ఎండిన శనక్కాయలు కూడా ఊరేసి కలుపుకోవచ్చు. ఈ కుక్కు తులసాకు మాత్రము చేనులో ఉంటుంది, పెరుక్కోంపోండ. ఒక బాండ్ల, ఒక సెట్లే, ఒక కుక్కర్ల ఫస్ట్ ఈ ఆకు వేసిటండ, దానిపైన అనపకాయలు వేయండ, రెండు శనక్కాయలు వేయండ, శనక్కాయలు అంటే అనపకాయలు కూడా వేయండ, కొంచెం ఉప్పు వేయండ, తిరగా దీనిపైన ఈ కుక్కు తులసాకు వేసి మూసి పెట్టేస్తారంటే ఈ తులసాకి ఈ అనప చెట్లకి అద్భుతంగా ఉంటుంది. ఊర్లో ఉండే వాళ్ళకి ఇది సహజమే. కానీ ఊరిని ఇంకా పేటకు పోయి చేరిండారే చాలా జనం. మా ప్రాంతంలో, మా డైనికోట తాలూకాలో ఉండేవాళ్ళంతా బెంగళూరు పేట చేరుకుండారు. వాళ్ళకు కూడా తులసాకేసిన శనక్కాయలు తినాలని భలే ఆశ, తులసాకేసిన ఆనపకాయలు తినాలని భలే ఆశ. కానీ ఆడ తులసాకు సిక్కుతుందా అంటే సిక్కేల్దు. ఈ సతియే సంకడు పుట్టినాడు, అదేనప్ప జనవరి 14 నాడు అందరూ దయచేసి వ్యాపారం చేసేవాళ్ళు, బెంగళూరు మార్కెట్కి పోయేవాళ్ళు ఈ తులసాకును కూడా పెరుక్కొని పోయి ఆడ కట్లు కట్టి ఆనపకాయలు, శనక్కాయలు, ఈ తులసాకు మూడు అమ్మాలని చెప్పేసి కోరుకుంటాం. ఎలాంటే ఇది ప్రకృతి, ప్రకృతి ఇచ్చిన ఒక వైద్యం, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో తులసాకేసిన శనక్కాయలు, ఆనపకాయలు తింటే గన. ఇవంతాను ప్రకృతిలో సిక్కే ఒక మందు తర అనుకోండి. ఇవంతా తినాల, మనం తింటే చాలా బాగుంటుంది. ఏమంటారు? నేను చెప్పింది చేస్తారా? అయినా అనప చెట్ల, అనప పూలు, అనప పింజలు, అనప తట్లు చూస్తూ ఉంటే అదొక తని ఆనందము. చూడండి, ఇవంతా పువ్వ, అవి తట్లు, ఇవి ఆనపకాయలు, ఇవి అనప బుర్రలు. ఈ బుర్రలోనే గింజలు చేసేది ఎండేసి. ఇన్ని ఉపయోగాలు ఉండే అనప చెట్లు మీరు కూడా బెంగళూరు పేటలో ఉండేవాళ్ళు రెండు గింజలు ఎత్తుకొని పోయి పూడ్చి ఇంటి దగ్గర అనప చెట్లు పెట్టుకోండప్ప. కూండ్లో కూడా పెట్టుకోండి, పర్వాలేదు, పెద్దవవుతాయి. ఎన్ని విధాలుగా ఉపయోగాలు చూడండి. పరగడ్డలు ఎంత బాగుండాయో. చేనుల పరగడ్డలు కూడా మాకు ఇక్కడే సిక్కుతాయప్ప. ఎన్నో ఉపయోగాలు వ్యవసాయదారునికి భూమిని నమ్ముకుంటే. ఈ కడసీలా. Hai friends, dandalu. రండా, నా ఇష్టగాన్ని చూపిస్తాను. వీళ్ళే నా ఇష్టగాళ్ళు. యాలు చెప్పు, నన్ను చూసి తెలుగు భలే సిగ్గు. ఇప్పుడు చూస్తూనే ఉండరు కానీ సిగ్గు లేదు. నేనేమన్నా వాళ్ళు ముట్టిస్తుంటే భలే సిగ్గప్ప, అట్లే ముడుక్కొని ఇస్తారు. ఎవరెవరంతా ఈ సిగ్గు పెండ్లి కూతురిని ముట్టిండారో, ఎవరికెవరికంతా ఈ అనుభవం ఉంది, కామెంట్ పెట్టండి. ఎవరికంతా ఇది ఇష్టమో చెప్పండి. చూడండి, నేను ముట్టేస్తాడు బాప. ఇదా చూడండి, ఎంత బాగా ముడుక్కొని ఇడిచి చూడండి. ఏ ఏ ఏ ఏ ఉండట్లా, ఏ ఏ ఏ ఉండట్లా. ఏ ఏమంత బిర్న నీకు సిగ్గు? చూడే, వీడు ముట్టేస్తాడు బాప. ఇదా చూడప్ప, ముడుక్కొని ఇడిచి ముట్టేస్తాడు.
Hai friends, dandalu. ఇంకా సేన్ల ఆనప చెట్లు చూస్తే బోర్ వేసి కరెంట్ ఏమైనా ఇడిపించి కరెంట్ కమ్మ సేనుకి వచ్చినంటే ఇంక కరెంట్ మోటార్ ఉంది, రండి కరెంట్ మోటార్ చూస్తాము. రాగి సేన్లే రాగులు కొట్టుకొని మిట్క కొసుని వామేసుకుంటాము. గొడ్డు గోతికి ఇంకేడాది ఎలగాలమో రాగి కొసు కానే కావాలి కదా. ఎవరెవరంతా వామేసిండారు. ఈ వాములే ఉపయోగాలు చెప్తాను రండ. ఈ కొసు వాములే మేము చూడండి, మామిడికాయలు ఏమైనా మాగేయాలంటే ఈ లోపల తురికిడుస్తాము. ఇట్లా కాలం వచ్చేసిందంటే సెరుకులు సిక్కుని తోటల దగ్గర సెరుకులను తెచ్చిడిసి లోపల తురికిడుస్తాము. లేదంటే పొయ్యిని కొండలా పెట్టిస్తాము, లేదంటే దిగు మోపులు కట్టి పారేస్తాము. వామే చాలా రకాలుగా ఉపయోగం మాకు. ఇంకా ఇది బోర్ వేసిండేదప్ప. ఈ బోర్ వేసిన మింటక నీళ్ళు ఏమైనా కండ్లకు కనబడితే మనం ఇండ్ల దగ్గర పెట్టుకునే చెట్టు సేమ్ చూడండి, కనకాంబరాలు. కనకాంబరా చెట్లు లేని ఇల్లు యాడుంది చెప్పండి చూస్తాం. వంకాయ చెట్లు, వంకాయ చెట్ల వా పిల్లి మా పిల్లి వస్తుంది పో పిల్లి అని ఒక పాట వేరే వంకాయ చెట్టుకి. ఇంకా గుడిసెలేసి కరెంట్ మోటరు. కరెంట్ మోటార్ ఉండి బోర్ వేసింటే తొట్టి ఉండాలి కదప్ప. ఇదే చూడండి మా తొట్టి. ఈ తొట్టిని శుద్ధంగా గడ్డి కుసుకునే దానికి తొట్టి చూడండి. దీన్ని మేము దావు సేను అంటాము. ఆ పైన ఉండేదాన్ని గుమ్మై గుట్ట అంటాము. దిగుండే సేన్ని భీమై సేను, ఎలకమాన్ తుండ అంటాము. ఆ పక్క సొక్కరెడ్డి సేను, ఇంకా దిగుకుండేది కదిరినాయన సేను, ముంచాం నాయన సేను. ఇట్లా పాతకాలం నాటి పేర్లు మా సేన్లకంతా. ఇంక మాకొచ్చి ఈ కొరతకాలం వచ్చేస్తే ఊటీ కొడైకెనాల్ ఏం చేయాలప్ప? తలి, డైనికోట, అందేవనపల్లి, ఇర్దుకోట, నెమలి చెరువు, బేవనాథము, బాలగూలి, తిప్పసంద్రము, బొమ్మతాత్నూరు, నార్పనెట్టి, ఇక్కడ మల్లేపాలెము, వణుగురికి, ఈ ఊర్లకంతా వచ్చేస్తారంటే ఇట్లా కాలంలో మన ఊటీ కొడైకెనాల్ ఏమప్ప చేయాల, అంత బాగుంటుందప్ప ప్రకృతి. రాండ, బిడి ఉన్నప్పుడు ఈ పక్క వచ్చి చూసుకొని పోండ. ఒక పక్క వచ్చి చూసుకొని పోయేది కూడా మీకు పుణ్యమే. ఏమంటారు? వస్తారా? తప్పకుండా రావాలా, మీరు చూడాలా. ఒక్కో ఊరిని చూస్తేనే మన ఊరు ఎట్లా అని మనకు తెలిసేది. నా వీడియోలు మీకు ఇష్టమైతే షేర్ చేయండి అప్ప 10 జన్మకే. నాకు చాలా ఆనందం కదా ఇట్లా వీడియోలు చేయాలని. మన వ్యవసాయం పంటలు చూడండి, గూలు ఎంత బాగుండే, కీసర బాసర గూలు.